సమాజంలోని ప్రతి ఒక్కరూ నేత్రదానంపై అవగాహన కలిగి ఉండాలని, నేత్రదానంపై ఎలాంటి అపోహలు పెంచుకోవద్దని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. అనంతపురంలోని ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహించిన జాతీయ నేత్రదాన పక్షోత్సవాల కార్యక్రమాల నిర్వహణలో భాగంగా జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని అవగాహన ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ విస్తృత స్థాయిలో నేత్రదానంపై అవగాహన కార్యక్రమం చేపట్టడం తనకెంతో ఆనందంగా ఉందన్నారు. నేత్రదానంపై ప్రతి ఒక్కరిలోనూ అవగాహన అవసరమని తెలిపారు. నేత్రదానం చేసి ఇతరులకు సహాయం చేయాలని జిల్లా కలెక్టర్ కోరారు. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కంటి పరీక్షలు నిర్వహించుకోవాలని సూచించారు. ఈ ర్యాలీ ఆర్ట్స్ కళాశాల నుంచి ప్రారంభమై tower clock centre, Saptagiri circle, జిల్లా పరిషత్ మీదుగా తిరిగి ఆర్ట్స్ కళాశాల వద్ద ముగిసింది.